J six News Telangana.
Congress నేత ఎంపీ రాహుల్ గాంధీ యాభై ఏళ్లు దాటినా ఇంకా పెళ్లి చేసుకోలేదనే విషయం తెలిసిందే. అసలు రాహుల్ గాంధీ పెళ్లి చేసుకుంటారా లేదా బ్రహ్మచారిగానే మిగిలిపోతారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోతుంది. రాహుల్ గాంధీకి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. మరోవైపు రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్లిన సమయంలో పబ్లో అమ్మాయిలతో కనిపించిన ఫోటోలు అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించాయి. ఇదిలా ఉంటే తాజాగా రాహుల్ గాంధీ గురించి ఓ వార్త నెట్టింట వైరల్గా మారింది. రాహుల్ గాంధీ ప్రేమ విఫలమయ్యిందని, ఆయన అందుకే పెళ్లి చేసుకోవటం లేదనేది ఈ వార్త సారాంశం. ఆయన ఓ స్టార్ హీరోయిన్ని గాఢంగా ప్రేమించారట. అయితే ఆమె మరొకరిని ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో ఆయన సింగిల్ గానే ఉండిపోవాలని డిసైడ్ అయ్యారట. ఇంతకీ రాహుల్ గాంధీ ప్రేమించింది మరెవరినో కాదు, Bollywood star heroine Kareena Kapoor. Kapoor ఫ్యామిలీకి గాంధీ ఫ్యామిలీకి మధ్య మంచి బంధుత్వం ఉండేదని తెలుస్తోంది. రాజీవ్ గాంధీకి రాజ్ కపూర్ కూతురు రీతు కపూర్ ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారట. కానీ అప్పటికే రాజీవ్ గాంధీ సోనియా గాంధీతో ప్రేమలో ఉండటం వల్ల అది సాధ్యం కాలేదు. ఆ తర్వాత రాజ్ కపూర్ మనవరాలు కరీనా కపూర్కి రాహుల్ గాంధీ అంటే పిచ్చి ప్రేమ అని తెలుస్తోంది. ఓ ఇంటర్వ్యూలో కరీనా మాట్లాడుతూ, మీకు డేటింగ్ చేసే అవకాశం వస్తే ఎవరితో చేస్తారు అని అంటే ఆలోచించకుండా టక్కున రాహుల్ గాంధీ పేరు చెప్పిందట. దీంతో ఆమెకు రాహుల్ అంటే ఎంతటి ప్రేమో అందరికీ తెలిసింది. రాహుల్ గాంధీ సైతం కరీనా కపూర్ అంటే ఇష్టంగానే ఉండేవారని తెలుస్తోంది. ఆమె నటించిన సినిమాలు మొదటి రోజే చూసేవారట. అయితే రాహుల్ గాంధీ పొలిటికల్ కెరియర్ పై ఎక్కువగా శ్రద్ధ చూపించటం, మోదీని ఎదుర్కొనే నాయకుడిగా ఎదుగుతున్న సమయం కావటంతో ప్రేమపై పెద్దగా శ్రద్ధ చూపించేవారు కాదట. పైగా పార్టీ దారుణంగా ఓడిపోవడంతో ఆయన రాజకీయాలకు మాత్రమే పరిమితమయ్యారు. మరోవైపు కరీనా సైతం వరుస సినిమాలతో బిజీగా ఉండటంతో వీరి మధ్య క్రమక్రమంగా ప్రేమ అనేది తగ్గిపోతూ వచ్చిందని తెలుస్తుంది. రాజకీయాల్లో బిజీ బిజీగా ఉంటూ రాహుల్ పెళ్లికి దూరమయ్యారు. ఆ తర్వాత కరీనా కపూర్ సైఫ్ అలీ ఖాన్తో ప్రేమలో పడి ఆయన్ని పెళ్లి చేసుకుంది. కానీ రాహుల్ గాంధీ ఇప్పటికీ ఒంటరిగానే ఉంటున్నారు. అయితే ఈ విషయాలన్నీ ప్రముఖ జర్నలిస్ట్ రషీద్ కిద్వాయ్ తన నేత అభినేత అనే పుస్తకంలో రాసుకున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.